నమస్తే తేజ్ స్వాగతం మంత్రి సీతక్క మంగళవారం ములుగు ప్రెస్ మీట్లో కేటీఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఆమె వ్యాఖ్యలు ప్రభుత్వంపై విమర్శలు ఉంటే అసెంబ్లీలో నిలదీయాలి రోడ్లపై కాదు కేటీఆర్కి ఆడబిడ్డలపై గౌరవం లేదని ఆరోపణ సొంత చెల్లెళ్లే నీ అహంకారాన్ని తట్టుకోలేక మట్టిపోసిందని విమర్శ ఆదివాసీ మహిళ అన్న కారణంగా తనను టార్గెట్ చేస్తున్నాడని ఆరోపణ కోయ వర్గానికి తొలిసారి మంత్రి పదవి వచ్చిందని పేర్కొన్నారు అభివృద్ధి చూడలేక బిఆర్ఎస్ తప్పుడు ఆరోపణలు చేస్తోందన్నారు అక్కా తమ్ముడుకు నాకున్న రేవంత్ రెడ్డి గారికి ఏదో వైరుధ్యం అంటే ఆదాని అంబానీల కోసం అట ఆదాని అంబానీ ములుగులో ఏంత దుర్మార్గం అని ఇంత అబద్ధపు నీచప్పు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు నాశనం అయిపోతావు అంతే ఇక నేనేం చెప్పలేను నా కుల బలము ధనబలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా దేవుడు సార్ల దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా కూడా ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన అది భద్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో మా ఏదో ఫోన్ చేసినా అని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావాను రెండు రోజులకే నీ కుటుంబం పోయి జైల్లో పడి అది నా అంతే అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు గట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుండే చెప్పినా ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయాను ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతోటి నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డను ఓర్వైతే బయట ఆడబిడ్డలు నేను ఎదుగనేవైతే నిన్న మా సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబెట్టనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీలో ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతో నువ్వేం బాగుపడతావురా నువ్వేం బాగుపడవు నాశనం అయిపోతావు నువ్వు నిన్నొక మీడియా వాళ్ళకు బెదిరించినావు మొన్న అంతకుముందు ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేసినావు ఇది నీ దురంకారు మా వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మేము సారీ చెప్తున్నాం అక్కడక్కడే కూడా నా ఇండ్ల కోసం ఎవరైనా అఘాత్యాలు పాల్పడితే ఇంక్వైరీ చేసి వాళ్ళని పార్టీ నుంచి కూడా బహిష్కారం చేసిన నేను చేస్తా మీకెందుకు ఆ దమ్ము లేదు మరి మొన్న మాస్ మీద దాడి చేసిన వాళ్ళని ఎందుకు బహిష్కరించలేదు ఇంకొక ఆఫీస్ మీద కూడా దాడి చేస్తా నిన్న ఎట్లా మాట్లాడినా ఏబిఐనా ఎవరైనా ఇవాళ మా వాళ్ళు ఎవరైనా చేసినా మేము అంటున్నాం ఈరోజు మీరేమో దుబాయ్లో ఇక్కడ పెట్టుకొని ఛానల్లో పెట్టుకొని ఏదో అక్కా తమ్ముడుకు నాకున్న రేవంత్ రెడ్డి గారికి ఏదో వైరుధ్యం అంట ఆదాని అంబానీల కోసం అంట ఆదాని అంబానీ మొలుగులో ఏదో దుర్మార్గం అని ఇంత అబద్ధపు నీచపు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు నాశనం అయిపోతావు నువ్వు అంతే ఇక్కడ నేనేం చెప్పలేను నా కుల బలము ధనబలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా దేవుడు సార్ల దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా ఎంబట్ ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన అది భద్ర ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాబారాలు చేసిన ఆ లారీలదేదో ఏదో ఫోన్ చేసినా అని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావని రెండు రోజులకే నీ కుటుంబంలో జైల్లో పడి అది నా అంతే అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు కట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుండే చెప్పిన ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయావు ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డను ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని నీరు ఎదుగనేవైతే నిన్న మా సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీల ముందుకొచ్చి ఏడుస్తుంది ನ ಕನ್ನಲೋ ನೀವು ಬಾಕಡ್ತಾವ್ರಾ ನೀವೇ ಬಾಕಿ ನಾಶನ